ఒకటి త్రిబుల్ రైడింగ్ వస్తుంది చూడు, అటుపక్క అటుపక్క అటుపక్క, నీకెళ్ళే నీకెళ్ళే, ఎర్రది ఎర్రది ఎర్రది.
ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు నీకు?
ఏం చెప్పలేక డ్రైవింగ్ లైసెన్స్ అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వట్లేదు కదా సార్ అని చెప్తున్నా.
డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతుంది సార్. ఎవరు చెప్పారు ఇవ్వట్లేదనా?
ఆ?
ఏం చెప్పాడు
అవును సార్, ఇప్పుడు ఏంది
ఆయన? ఏం చెప్పాడు?
ఆయన ఏ డ్రైవింగ్ లైసెన్స్ కావాలన్నాడు, అది లేదు సార్.
అది ఉందా లేదా? కట్టు, ఫైన్ కట్టు.
ఎంత?
అతను అడుగు.
అవును సార్, మీరు ఆడ ఆఫీస్లో
ఏయ్, ఆయన అడుగు. నన్నేం అడిగావో అది అడుగు.
ఏ ట్రిపుల్ రైడ్ తాగిన వాళ్ళకి కానీ పట్టుకోలేడు కానీ మీరు కొడుతున్నారు.
ఏంద్రా ఏంద్రా?
అవును సార్.
రాంగ్ మాట్లాడుతున్నావు అనవసరంగా ఎందుకు? ఏదో ఒకటి చెప్పుకొని
అవును సార్, ఇప్పుడు నేనేమంతా ఏమన్నా అట్లా వచ్చిన రాంగ్ రూట్ వచ్చినామా?
పోయేదానికి.
ఏంద్రా స్వామి నువ్వు డ్రైవింగ్ లైసెన్స్ చూపించమంటే రాంగ్ రూట్ వచ్చావంటే వీళ్ళందరూ చూపించలేదా?
అయినా సరే ఇప్పుడు నేను లేదు సార్, అవును ఇదే ఉంది మాకు, ఇంకా ఏది చూపించాలి?
డ్రైవింగ్ లైసెన్స్ తెలుసా నీకు?
నేను చేపియలేదు సార్ అది.
దీన్ని అలా తీసుకెళ్ళు.
బండి తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టినప్పు.
అది చాలా మాదే అన్నది. మా బండి కాదు, మా ఇది మాది, మా బండి కాదు, బండి కాదు కదా.
సార్తో మాట్లాడాలి
నేను వెళ్తున్నా, వెళ్ళు. వీళ్ళందరికీ ఉంటే నువ్వు ఒక్కడికి ఉండదు అబ్బాయి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
సార్. ఇప్పుడు మాకు వచ్చినాయి చూపిస్తాం కానీ రాని చూపించారు సార్.
రాణి చూపించేది డ్రైవింగ్ లైసెన్స్ చూపించమంటే రాణి ఎందుకు చూపించమంటావు?
మా బండి తాళం
ఏం చదువుకున్నావు నువ్వు?
BS nursing.
Driving licence గురించి తెలీదా నీకు? ఎస్ఐ ఉండనా?
నాకు నేను అడిగాము
ఏ నెంబర్ కొట్టు, నెంబర్ కొట్టు.
సార్ పెట్టుకోలేదు సార్ అని ఫైన్ కట్టుకొని పోయేదానికి ఎందుకు స్వామి రాద్ధాంతం చేస్తున్నావు వాడు?
వాళ్ళు ఇస్తామన్నారు, అదే ఇచ్చారు మాకు.
నువ్వు బండి నడపాలంటే నీకు డ్రైవింగ్ లైసెన్స్ కావాలి, నీకు ఉందా లేదా?
నాకు లేదు సార్.
మరి లేదని చెప్పాలి. ఇవే నాకు ఇచ్చారంటే
అవును సార్, ఇంకా ఉన్నాయి ఇచ్చారని
ఉన్నాయి. డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేది ఏంటండి?
అక్కడ ఇవ్వట్లేదు కదా సార్. 5500 లంచం ఇవ్వండి ఎట్లా? మామూలు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎంత?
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 450 రూపాయలు.
2300 ఎంత కట్టాల్సి వస్తుంది మొత్తం మీద.
దాని గురించి మా దగ్గర
ఇవన్నీ చేసే బదులు మీరు అది చేపియొచ్చు కదా అధికారికంగా.
ఎవరి డ్యూటీ వాడు చేయాలి. నువ్వేం పని చేస్తావు?
మళ్ళీ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఆపాలా?
నువ్వేం పని చేస్తావు?
నేనేం పని చేస్తానులే, ఏం పని చేస్తానులే చెప్తాలే.
నువ్వేం పని చేస్తావు చెప్పు. నువ్వేం పని చేస్తావు చెప్పు.
నేను ఆర్టీఏ కార్యకర్తని, జిల్లా అధ్యక్షుడిని. అవును, మీరు చేయాల్సిన బాధ్యత చేయను కాదు, మీరు ఏర్పాటు చేపియాలి కదా.
నువ్వు నీ పని నువ్వు చేస్తావు, నువ్వు వ్యవసాయం చేయగా పోయి. మరి మా పని మేము చేస్తాం.
లంచాలు ఇస్తేనే ఇచ్చేస్తున్నారు మళ్ళీ.
మేమెందుకు ఏర్పాటు చేస్తాం?
అవును, మళ్ళీ మీరు ఆపుతున్నప్పుడు
మా డ్యూటీ ఏంటి? మా డ్యూటీ చెక్ చేయటం అది.
ఏమని లేకపోతే ఫైన్ వేసి బండి తీసపోయే హక్కు ఉందా మీకు? లేదుగా. బండి తీస లేదు, రూల్స్లో లేదు.
ఎందుకు లేదు? ఎందుకు లేదు?
ఫైన్ వేయాలా, చలానా కట్టాలా, అంతేగాని బండి స్వాధీనం చేసుకుని తాళం చేపించిన అధికారం లేదు.
కోర్టు ఆర్డర్ ఉంది చూడు, లైసెన్స్
ఉంది. నేను ఆల్రెడీ మీ ఎస్పీకి పంపించాను, మీ డీజీపీ ఆఫీస్ నుంచి కూడా నేను తెప్పించేసుకో. ఏం రాసి ఇచ్చారో చూస్తావా?
చూపించు.
చూపిస్తా. లేదని చెప్పి రాసి ఇచ్చి మీ ఎస్పీని అడగండి అని చెప్పాడు.